హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో muskmelon milkshake అందరూ తాగే విధంగా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను muskmelon తీసుకుంటున్నాను. ఈ మస్క్ మిలన్ని పీల్ చేసుకొని కట్ చేయబోయే ముందు ముందుగా మనము సబ్జా గింజల్ని నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ సబ్జా గింజలు తీసుకొని ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకొని పక్కన ఉంచుకుంటున్నాను. మనం మస్క్ మిలన్ని పీల్ చేసి కట్ చేసే లోపల ఇవైతే శుభ్రంగా నానిపోయి ఉంటాయండి. సో చూసారు కదా, మనం నీళ్లు పోయంగానే ఇవి ఏ విధంగా టర్న్ అయ్యాయో. ఒక పది నిమిషాలు అయితే సరిపోతుంది. ఇప్పుడు మస్క్ మిలన్ని ఈ విధంగా పీల్ చేసుకొని దీన్ని హాఫ్గా డివైడ్ చేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకునే దానికోసము చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మనం మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకుందాం. అయితే మిల్క్ షేక్కి మనకి మిల్క్ కావాలి. ముందుగానే నేను దీన్ని కాగపెట్టి మూడు నాలుగు గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచి కూల్ చేసుకున్నాను. లేకపోతే మీరు ఇందులోకి ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. నేను ఐస్ క్యూబ్స్ బదులుగా మిల్క్ని కూల్ చేసుకున్నాను. ఇప్పుడు స్వీట్నెస్కి నేను ఇక్కడ డేట్స్ని తీసుకుంటున్నాను. బ్లాక్ డేట్స్ తీసుకొని ఈ విధంగా కట్ చేసి లోపల ఉన్న సీడ్ని రిమూవ్ చేసుకోవాలి. మనకి ఎంత స్వీట్నెస్ అవసరమో అన్ని డేట్స్ని యాడ్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న muskmelon పీసెస్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం మిల్క్ని కూడా వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజల్ని టూ టూ టేబుల్ స్పూన్స్ చొప్పున ఒక్కొక్క గ్లాస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జ్యూస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రైండ్ చేసేటప్పుడే కాస్త పలుకుగా గ్రైండ్ చేసుకున్నానండి. మధ్య మధ్యలో మనకి డేట్స్ తగులుతూ చాలా చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ ఇది నచ్చకపోతే బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఇలా జ్యూస్ని యాడ్ చేసుకున్న తర్వాత అండ్ ఫైనల్గా గార్నిష్ కోసం ఇక్కడ నేనైతే కొన్ని జీడిపప్పు పలుకులు, అదేవిధంగా ఇక్కడ పిస్తా పలుకులను కూడా ఈ విధంగా గార్నిష్ చేసి సర్వ్ చేస్తున్నాను. అంతే అండి, tasty and healthy milkshake ready. మీరు కూడా ఈ muskmelon milkshake ప్రిపేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీని ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.